Hi friends, welcome back to Swetha's Home. Today I'm so excited, ఎందుకంటే కిచెన్కి రెండు కొత్త గ్యాడ్జెట్స్ వచ్చాయి. Instant Pot air fryer Vortex six litre and Instant Pot Essential six quarts pressure cooker. మరి ఈరోజు మనం వీటిని అన్బాక్స్ చేసి వెంటనే టెస్ట్ చేద్దాం. Let's go. Actually నేను three years back instant air fryer తీసుకున్నాను. నేను యూకేకి వెళ్ళకముందు దాన్ని ఓఎల్ఎక్స్లో సేల్ చేశాను. మళ్ళీ యూకే నుండి రీసెంట్గా వచ్చిన తర్వాత నాకు ఇన్స్టాంట్ బ్రాండ్ చాలా నచ్చి ఆ ఎయిర్ ఫ్రైయర్తో పాటు నేను instant pot pressure cooker కూడా తీసుకున్నాను. ఇది అమెరికాలో చాలా ఫేమస్ బ్రాండ్. నాకు చాలా నచ్చింది. మొదటగా అన్బాక్స్ చేయబోయేది instant air fryer Vortex. Box open చేస్తే మాన్యువల్, క్విక్ స్టార్ట్ గైడ్. ఇవి సైడ్కి పెడదాం. ఎవరు ఇవి ఫస్ట్ టైమే చదవరు కదా. మరి టడ్డా, స్లీక్ బ్లాక్ ఫినిష్తో air fryer. వావ్, కిచెన్లో పక్కా మోడ్రన్ లుక్. ఇక్కడ ఒక ఇంపార్టెంట్ విషయము, జనరల్గా కిచెన్లో టెన్ యాంప్స్ సాకెట్స్ మాత్రమే ఉంటాయి. కానీ ఈ ఎయిర్ ఫ్రైయర్కి ఖచ్చితంగా సిక్స్టీన్ యాంప్స్ సాకెట్ ఉండాల్సిందే. ఇది యూజ్ చేయడము చాలా ఈజీ ఫ్రెండ్స్. ప్లగ్ ఇన్ చేసి బాస్కెట్ ఓపెన్ చేసి క్లీన్ చేసి డ్రై చేయాలి. ఇప్పుడు టెస్ట్ కోసము ఫ్రోజన్ ఫ్రెంచ్ ఫ్రైస్ తీసుకున్నాను. ఇలా స్విచ్ ఆన్ చేయగానే ఈ బ్లాక్ స్క్రీన్ పైన ఆప్షన్స్ అన్నీ హైలైట్ అవుతాయి. ఇందులో six types cooking modes programming చేసి ఉంటాయి. కావాలంటే మీరు మాన్యువల్గా కూడా టెంపరేచర్ అండ్ టైంని సెట్ చేసుకోవచ్చు. మీరు ఇలా బాస్కెట్లో ఫ్రెంచ్ ఫ్రైస్ వేసి ఎయిర్ ఫ్రై మోడ్ సెలెక్ట్ చేసి పెడితే సరిపోతుంది. మిగతా ఎయిర్ ఫ్రైయర్స్ లాగా టెంపరేచర్ అండ్ టైం సెట్ చేయాల్సిన పని లేదు. స్టార్ట్ బటన్ ప్రెస్ చేశాక ఇన్సైడ్ హాట్ ఎయిర్ సర్క్యులేషన్తో ఫ్రైస్ కుక్ అవుతున్నాయి. Smell already yummy. మీరు మధ్యలో చెక్ చేయాలనుకుంటే ఎప్పుడు కావాలన్నా బాస్కెట్ డైరెక్ట్గా ఓపెన్ చేయొచ్చు. అది మళ్ళీ బాస్కెట్ క్లోజ్ చేసిన తర్వాత టైం రెజ్యూమ్ అవుతుంది.
హాఫ్ ఆఫ్ the time అయిపోయిన తర్వాత స్క్రీన్ పైన టర్న్ ఫుడ్ అని వస్తుంది. మనం అప్పుడు తీసి ఫుడ్ని టర్న్ చేసుకోవచ్చు. బీప్ సౌండ్ కూడా వస్తుంది. ఈ విధంగా ఎండ్ అయిపోయిన తర్వాత బీప్ సౌండ్ ఆగిపోయిన తర్వాత మాత్రమే మనం స్విచ్ ఆఫ్ చేయాలి. వా, క్రిస్పీ గోల్డెన్ ఫ్రైస్ రెడీ. ఇప్పుడు టేస్ట్ టైం. ఖుషి వచ్చి ఒక బైట్ వేసి అమ్మ సూపర్ టేస్టీ అని చెప్పేశాడు. Mission successful.
Wow, taste అయితే బాగుంది.
ఇప్పుడు మన second gadget Instant Pot Essential six quarts nine in one electric pressure cooker. దీనిలో వారంటీ కార్డ్, మాన్యువల్తో పాటు మనకి రెసిపీ బుక్ కూడా వచ్చింది. బాక్స్ ఓపెన్ చేస్తే shiny stainless steel inner pot మరియు మెయిన్ కుక్కర్ యూనిట్ వచ్చాయి. ఫ్రంట్ ప్యానెల్ చూస్తే wow, pressure cook, saute, steam, rice లాంటి నైన్ ప్రోగ్రామ్స్ ఒక్క కుక్కర్తోనే అంతా పాసిబుల్. ఇప్పుడు మనం ఈ instant pot pressure కుక్కర్ని టెస్ట్ చేసి చూద్దాం. దీనికి టెన్ ఆంప్స్ సాకెట్ సరిపోతుంది. దీనిలో ఇప్పుడు నేను పెసరపప్పు టమాటో వండబోతున్నాను. దానికోసం పెసరపప్పును కడిగి దానిలో టమాటో, పచ్చిమిర్చి, కారం, పసుపు, వాటర్ వేసి దీనిలో పెడుతున్నాను. ఈ లిడ్ పైన ఓపెన్ అండ్ క్లోజ్ ఇన్స్ట్రక్షన్స్ చాలా క్లియర్గా ఇచ్చారు. దాని ప్రకారం మనం లిడ్ని క్లోజ్ చేసుకోవాలి. ప్రెషర్ కుక్ మోడ్ సెలెక్ట్ చేసి స్టార్ట్ బటన్ ప్రెస్ చేస్తే సరిపోతుంది. బట్ ఇక్కడ టైమింగ్ ఆటోమేటిక్గా టెన్ మినిట్స్ అని వచ్చింది. బట్ మనకి కందిపప్పుకి పెసరపప్పుకి డిఫరెంట్ టైమింగ్స్ ఉంటాయి కాబట్టి నేను పెసరపప్పుకి just five minutes timer set చేసుకుంటున్నాను.
టైం కంప్లీట్ అయిపోయిన తర్వాత క్యాన్సల్ బటన్ నొక్కి మనం స్విచ్ ఆఫ్ చేసుకోవాలి. తర్వాత తెలియని వాళ్ళ కోసం నేను ఒక విషయం చెప్తున్నానండి. ఈ అల్యూమినియం వాల్వ్ పైకి ఉన్నంతసేపు లోపల స్టీమ్ ఉన్నట్టు, ఈ అల్యూమినియం వాల్వ్ కిందికి పడిపోయినప్పుడు స్టీమ్ కంప్లీట్గా స్టీమ్ మొత్తం పోయినట్టు. ఇప్పుడు మాత్రమే మనము లిడ్ ఓపెన్ చేయాలి. ఇది ఈ ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్కి మాత్రమే కాదండి, మనము స్టవ్ పైన యూజ్ చేసే ప్రెషర్ కుక్కర్కి కూడా ఇలాంటి వాల్వ్ ఉన్న ప్రెషర్ కుక్కర్స్ దొరుకుతాయి. ఇలాంటి ఆప్షన్ ఉన్న ప్రెషర్ కుక్కరే మీరు తీసుకోండి. ఇది మనకి ఎక్స్ట్రా సేఫ్టీ ఫీచర్. మీరు ఇది కంప్లీట్ అయిన తర్వాత కూడా వాటర్ పోసి కన్సిస్టెన్సీ అడ్జస్ట్ చేయాలనుకుంటే మళ్ళీ స్విచ్ ఆన్ చేసి సాటే ఆప్షన్లో మీకు కావాల్సినంతసేపు ఉంచుకుంటే సరిపోతుంది. ఈ ఎలక్ట్రిక్ ప్రెషర్ కుక్కర్తో మనము curries, fries, mutton, chicken, biryani, pulao ఎలాంటి వంటకాలైనా చేసుకోవచ్చు. నార్మల్ ప్రెషర్ కుక్కర్ లాగా పప్పు పొంగిపోతుందనో మాడిపోతుందనో టెన్షన్ అవసరమే ఉండదు. ఫైనల్గా నేను ఈ పప్పుకి పోపు యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు కమ్మటి పెసరపప్పు టమాటో రెడీ అయిపోయింది. ఈ రెండు ప్రోడక్ట్స్ కూడా నా బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోయాయి. నా కుకింగ్ని చాలా ఈజీ చేసేసాయి. అఫ్ కోర్స్ ఈ బ్రాండ్ ప్రైస్ చాలా ఎక్కువగా ఉంటుంది, కానీ ఇవి చాలా బెస్ట్ ప్రోడక్ట్స్. నేను ప్రతి వీడియోలో కూడా మీకు బెస్ట్ ప్రోడక్ట్సే తీసుకొస్తాను. ఈ ప్రోడక్ట్స్ లింక్స్ డిస్క్రిప్షన్లో ఉంటాయి, కావాలంటే చెక్ చేయండి. ఫ్రెండ్స్, ఇవి నా first day experience of Instant Pot air fryer and Instant Pot pressure cooker. Fast cooking, less oil, healthy lifestyle అంతా పాసిబుల్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు Swetha's Home channel subscribe చేయండి.